ఒకానొకప్పుడు మార్కండేయ మహామునికి యుధిష్ఠిరునికి మధ్యన చర్చ జరుగుతోంది. యుధిష్ఠిరుడు ఏ ధర్మాన్ని పాటించి మానవులు సుఖంగా ఉండగలుగుతారు, ధర్మభ్రష్టులు కాకుండా ఉండగలుగుతారు అని అడగగా మార్కండేయ మహాముని అన్నారు, ఒకసారి తార్క్షమునీశ్వరుడు సరస్వతీదేవిని ఈ విషయమయ్యే ప్రశ్నించాడు. దానికి సరస్వతీదేవి ఏం సమాధానం చెప్పిందో నేను నీకు చెప్తాను యుధిష్ఠిరా అని చెప్పి ఇలా చెప్పడం మొదలుపెట్టారు. తార్క్షమునీశ్వరుడు అడిగాడు, తల్లి, ఈ లోకంలో మానవునికి శుభం చేకూర్చేది ఏది? ఏ విధంగా ప్రవర్తించడం వలన మానవుడు ధర్మభ్రష్టుడు కాకుండా ఉంటాడు? దేవి, దీనిని వివరించు తల్లి. నేను నీవు చెప్పినట్లు చేస్తాను. నీ ఉపదేశం గ్రహించి నేను ధర్మభ్రష్టుడను కాకుండా ఉండగలనని నా దృఢ విశ్వాసం అని అడిగాడు. అప్పుడు సరస్వతీదేవి ప్రమాదపడకుండా పవిత్ర భావంతో నిత్యము స్వాధ్యాయము, ప్రణవ మంత్రజపం చేస్తూ ఉండేవాడు, అర్చిరాది మార్గాల ద్వారా పొందదగిన సగుణ బ్రహ్మజ్ఞానం కలవాడు మాత్రమే దేవలోకం కంటే పైనున్న బ్రహ్మలోకానికి వెళ్ళగలుగుతాడు. దేవతలతో సఖ్యం చేయగలుగుతాడు. దానం చేసేవాడికి కూడా ఉత్తమ లోకాలు లభిస్తాయి. వస్త్రదానం చేసినవాడు చంద్రలోకానికి వెడతాడు. సువర్ణదానం చేసినవాడు దైవత్వాన్ని పొందుతాడు. చక్కని వర్ణం కలిగి సులువుగా పాలిచ్చే చక్కని దూడను ఈనిన కట్లు తెంపుకుని పారిపోనట్టి గోవును దానం చేసినవాడు ఆ గోవు శరీరంలో ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు పరలోకంలో పుణ్యఫలాలు అనుభవిస్తాడు. కపిల గోవును వస్త్రంతో కప్పి దాని దగ్గర కంచుపాల చెంబును ఉంచి దానిని డబ్బు, వస్త్రం మొదలైన దక్షిణలతో పాటుగా దానం చేసిన వాని దగ్గర ఆ గోవు కామధేనువు రూపంలో ఉండి అతని సమస్త కోరికలు ఈడేరుస్తుంది. godaanam చేసినవాడు పుత్రపౌత్రాది 7 తరాల వారిని నరకం నుండి ఉద్ధరిస్తాడు. కామక్రోధాదులనే దానవుల గుప్పిటలో చిక్కుకుని ఘోర అజ్ఞానాంధకారంలో పడి నరకంలో పడిన ప్రాణిని ఆ godaanam వాయువసాన నడిచే నౌక సముద్రంలో మునిగిపోయిన వానిని రక్షించినట్లుగా రక్షిస్తుంది. బ్రాహ్మ వివాహ పద్ధతిలో కన్యాదానం చేసినవాడు, బ్రాహ్మణునికి bhoodanam చేసినవాడు, శాస్త్రవిధిని అనుసరించి ఇతర వస్తువులను దానం చేసినవాడు ఇంద్రలోకానికి వెడతాడు. సదాచారి అయి నియమపూర్వకంగా 7 ఏళ్ల పాటు మండుతున్న అగ్నిలో homam చేసినవాడు తన పుణ్యకర్మల చేత తన పైని 7 తరాల వారిని, క్రిందు 7 తరాల వారిని ఉద్ధరిస్తారు అన్నది. అప్పుడు తార్క్షకుడు, దేవి, అగ్నిహోత్రం చేయడానికి ముందు ఏ నియమాలు పాటించాలి అని అడిగాడు. అప్పుడు సరస్వతీదేవి, అపవిత్రుడుగా ఉన్నప్పుడు కాళ్ళు చేతులు కడుగుకోకుండా హవనకార్యం చేయకూడదు. వేదాన్ని చదవనివాడు, దాని అర్థం తెలియనివాడు, అర్థం తెలిసినా దాని అనుభవం లేనివాడు అగ్నిహోత్రానికి అధికారి కాడు. మానవుడు ఏ భావంతో homam చేస్తున్నాడో దేవతలు తెలుసుకోవాలని అభిలషిస్తూ ఉంటారు. వారు పవిత్రతను కోరుతారు. కనుకనే శ్రద్ధలేని మానవుడు ఇచ్చిన హవిస్సును స్వీకరించరు. వేదం ఎరుగని అశ్రోత్రియుని దేవతలకు హవిస్సును ఇచ్చే కార్యంలో నియోగించరాదు. ఎందువలనంటే అతడు చేసిన homam వ్యర్థం అవుతుంది కాబట్టి. అశ్రోత్రియుడు వేదంలో అపూర్వుడు, అనగా అపరిచితుడుగా చెప్పబడ్డాడు. అపరిచిత పురుషుడు పెట్టిన అన్నాన్ని మానవులు ఎలా భుజించరో అలాగే అశ్రోత్రియుడు ఇచ్చిన హవిస్సును దేవతలు గ్రహించరు. కనుక అతడు అగ్నిహోత్రం చేయకూడదు. ధనాదులయందు అభిమానం లేకుండా సత్యవ్రత పాలనం చేస్తూ ప్రతిదినం శ్రద్ధాపూర్వకంగా homam చేస్తూ హవనం చేయగా మిగిలిన అన్నాన్ని భుజిస్తూ ఉండేవాడు పవిత్ర సుగంధభరితమైన గోలోకానికి వెళ్తాడు. అక్కడ పరమ సత్యమైన పరమాత్మను దర్శిస్తాడు. అప్పుడు తార్క్షకుడు అడుగుతున్నాడు, సుందరీ, నా ఉద్దేశ్యంలో నీవు పరమాత్మ స్వరూపంలో ప్రవేశించే క్షేత్రజ్ఞభూతమైన ప్రజ్ఞవు, బ్రహ్మ విద్యవు, కర్మఫలాలను ప్రకాశింపచేసే ఉత్కృష్ట బుద్ధివి. కానీ వాస్తవంగా నీ రూపం ఏమిటి తల్లి? ఇది నాకు చెప్పు. అప్పుడు saraswatidevi చెప్తోంది, నేను పరాపర విద్యారూపమైన saraswathini. నీ సంశయాలు తీర్చడానికే ఈ రూపంలో వచ్చాను. ఆంతరికమైన శ్రద్ధాభావాలలో నా ఉనికి ఉంటుంది. శ్రద్ధాభావం ఉన్న చోటనే నేను ప్రకటమవుతాను. నీవు దగ్గరగా ఉన్నావు కాబట్టి నీకు ఈ తాత్విక విషయాలన్నీ ఉన్నవి ఉన్నట్లుగా వివరించాను. అప్పుడు తార్క్షకుడు అన్నాడు, దేవి, మునిజనులు ఇంద్రియ నిగ్రహం పాటిస్తూ దేనిని పరమ కళ్యాణ స్వరూపంగా భావిస్తూ ఉంటారో, ధీరులు ఏ మోక్ష స్వరూపంలో ప్రవేశిస్తూ ఉంటారో శోకరహితమైన ఆ పరమ మోక్షపదాన్ని వివరించండి. ఎందుకంటే ఏ పరమ మోక్షపదాన్ని సాంఖ్యయోగులు కర్మయోగులు తెలుసుకున్నారో ఆ సనాతన మోక్షతత్వాన్ని నేనెరుగను. saraswatidevi చెప్తోంది, స్వాధ్యాయ రూపమైన యోగంలో మగ్నులై తపస్సునే ధనంగా భావించే యోగవ్రతులు పుణ్యయోగ సాధనాలతో ఏ పరమపదాన్ని పొంది శోకరహితులై ముక్తులవుతున్నారో అదే పరాత్పర సనాతన బ్రహ్మము. వేదవేత్తలు ఆ పరమపదాన్నే పొందుతారు. ఆ పరబ్రహ్మలో బ్రహ్మాండ రూపమైన ఒక వెదురు చెట్టు ఉంది. అది భోగస్థాన రూపమైన అనంత శాఖలతో కూడి శబ్దాది విషయ రూపమైన పవిత్ర సుగంధంతో సంపన్నమై ఉంది. ఆ బ్రహ్మాండ రూపమైన వృక్షానికి మూలం అవిద్య. అవిద్యారూపమైన మూలం నుండి భోగవాసనామయమైన నిరంతరం ప్రవహించే లెక్కలేని నదులు పుడతాయి. ఆ నదులు పైకి రమణీయంగా పవిత్ర సుగంధం కలవిగా కనిపిస్తాయి. అయితే తేనెలా తీయగా నీటిలా తృప్తిని కలిగించే విషయాలను ప్రవహింపచేస్తూ ఉంటాయి. కానీ వాస్తవానికి అవన్నీ ఉడికిన ధాన్యంలా ఫలాలనివ్వడంలో అసమర్థమైనవి, గారెల వలె చిల్లులతో కూడినవి, హింసతో లభించే మాంసం వలె అపవిత్రమైనవి, ఎండిపోయిన కూరల వలె సారశూన్యమైనవి, పాయసంలా రుచికరం అయినా బురదలా మనసుకు మాలిన్యాన్ని కలుగచేసేవి. ఇసుక రేణువుల్లాగా పరస్పరం అంటుకోక బ్రహ్మాండ రూపమైన వెదురు వృక్షపు శాఖలలో ప్రవహిస్తూ ఉంటాయి. మునీశ్వర, ఇంద్రాగ్నివాయువులు మొదలైన దేవతలు మరుద్గణంతో కలిసి ఏ బ్రహ్మను పొందాలని యజ్ఞాల ద్వారా పూజిస్తూ ఉంటారో అదే నా పరమపదం అని చెప్పి ముగించింది saraswatidevi. హరి ఓం తత్సత్.